అని చెప్పి నేను నా వాయిస్ రికార్డింగ్ కూడా చేసి పెడుతున్నాను. కొంచెం మీరు అర్థం చేసుకోండి. మీరు చేపించుకునేటప్పుడు కూడా వర్క్ ఇలా చేస్తారు, ఈ విధంగా చేస్తారు, ఈ విధంగా చేయించుకోవాలనే దాన్ని బట్టి కూడా మీకు అవగాహన వస్తుంది. కస్టమర్లకి, వర్క్ చేసే వాళ్ళకి కూడా ఈ విధంగా చేసుకోవాలనేది కొత్తగా చేసే వాళ్ళకి కూడా కొంచెం అర్థమవుతుంది. అందుకని నేను మీకు వీడియోస్ తీసి చేయటం అనేది జరుగుతుంది. Tube light point, holder point, switch board మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది వంటగది. ఇది వచ్చేసి బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో ఆల్రెడీ మీకు ఇందాక చూపించాను. అయితే స్విచ్ బోర్డు కూడా వేసేసాను అనమాట. స్విచ్ బోర్డు కూడా వేసేసి మీకు మొత్తం చూపించడం అయితే అయిపోయింది. తర్వాత దీనికి కరెంట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. అది వాష్రూమ్లో గేజర్ పాయింట్, అది వాష్రూమ్లో లైటు. అంటే పెయింట్స్ అయితే అవ్వలేదు, నా కరెంట్ పని అంత అయిపోయింది. వాటర్ పైప్ లైన్ పని కూడా అయిపోయింది. షవర్లు, ట్యాప్స్ కూడా మొత్తం బిగించేసిన తర్వాత ఇంకా నా పని అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో పెయింట్ వాడు వస్తారన్నమాట. ఇంకా పెయింట్ వాడు వచ్చేసి చేసుకుని వెళ్ళిపోతారు, ఇంకా ఇంకొకరు ఎవరు రారు. మొత్తం కరెంట్ అయితే వదిలేసాను. కరెంటు మొత్తం వదిలేసి మొత్తం లైన్ అయితే ఇచ్చేసాను అనమాట. లైన్ మొత్తం ఇచ్చేసిన తర్వాత చూడండి, మొత్తం లైట్లన్నీ వెలుగుతున్నాయి. కరెంట్ అయితే సప్లై మొత్తం వచ్చేసింది. దీని తర్వాత నేను మీకు నెక్స్ట్ వీడియోలో వేరే టాపిక్తో నేను మీ ముందుకైతే వస్తాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.